ఇటు హైదరాబాద్లోనూ ఎండలు పెరుగుతున్నాయి. దీంతో ఇళ్ల నుంచి బయటకు అడుగు పెట్టాలంటేనే వణికిపోతున్నారు జనం. ఇక హైదరాబాద్లో ఎండల తీవ్రతకు సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి సతీష్ అందిస్తారు.
తెలంగాణలో ఎండలు దంచి కొడుతున్నాయి. ముఖ్యంగా హైదరాబాద్లో ఎండ ఎఫెక్ట్ చాలా ఎక్కువగా కనిపిస్తుంది. సాధారణంగా అయితే హైదరాబాద్లో ఏ సమయంలో అయినా సరే హెవీ ట్రాఫిక్ ఉంటుంది. కానీ ఈ ఆ ఎండాకాలంలో మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి సాయంత్రం నాలుగు ఐదు గంటల వరకు రోడ్లు ఖాళీగా కనిపిస్తున్నాయి. సాధారణంగా మనం ప్రస్తుతం ఆ జూబ్లీ హిల్స్ బంజారా హిల్స్ రూట్లో చూడొచ్చు, హెవీగా ఉంటుంది ఈ రూట్. ఇక్కడ నుంచి బసవతారకం ఆసుపత్రి దగ్గర నుంచి ఇటు బంజారా హిల్స్ వెళ్ళేటటువంటి రూటు చాలా హెవీగా ఉంటుంది. ట్రాఫిక్ హెవీగా ఉండేటటువంటి ఈ రూట్లో ప్రస్తుతం చూడొచ్చు చాలా ఖాళీగా వెళ్ళిపోతుంది. సిగ్నల్ ముందు అయితే అసలు ఎక్కడ కూడా ట్రాఫిక్ లేదు. దీనికి ప్రధానమైన కారణం మధ్యాహ్నం సమయంలో నలభై డిగ్రీల ఎండ వేడిమి ఉంటుంది. నలభై డిగ్రీలు అంటే హైదరాబాద్లో బయటికి వెళ్ళలేనటువంటి పరిస్థితి ఉంటుంది. సాధారణంగా అయితే పొల్యూషన్ ఒకవైపు ఉంటే ఈ ఎండ మరోవైపు ఉండడంతో చాలా ఇబ్బంది అవుతుందని చెప్తున్నారు వాహనదారులు. బయటికి వెళ్ళడానికి జంకుతున్నారు. ఉదయం పదకొండున్నర పన్నెండు గంటల నుంచి బయటికి రాకుండా సాయంత్రం నాలుగు ఐదు గంటల తర్వాత మళ్ళీ రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి ఉంటుంది. సాధారణంగా అయితే మే నెలలో కొంత ఎండ ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది. కానీ మార్చి దాటి ఏప్రిల్ నెల మొదలైనటువంటి ఇప్పటి నుంచే ఇంత ఎండ ఎఫెక్ట్ ఉంటే రాబోయేటటువంటి నెల అంటే మరొక ఈ ఏప్రిల్ పూర్తి, అదేవిధంగా మే నెల తర్వాత జూన్ వరకు మళ్ళీ వర్షాలు పడే వరకు ఎంత ఎఫెక్ట్ ఉంటుందో, ఈ రెండు మూడు నెలలు ఏ విధంగా ఉండాలి హైదరాబాద్లో అనే విధంగా కూడా చెప్తున్నారు వాహనదారులు. ఇప్పటికే గ్రౌండ్ వాటర్ కూడా చాలా తగ్గిపోయింది. గత వర్షాకాలం ఆ వర్షాలు తక్కువ ఉండడంతో గ్రౌండ్ వాటర్ తగ్గిపోయింది. దాంతోపాటు ఆ జిహెచ్ఎంసీ అదేవిధంగా హెచ్ఎండబ్ల్యూఎస్కి ఎక్కువగా కాల్స్ కూడా వస్తున్నాయి. వాటర్ ట్యాంకర్లకు సంబంధించి కాల్స్ కూడా ఎక్కువగా వస్తున్నటువంటి ఈ సమయంలో మరోవైపు అగ్ని ప్రమాదాలు కూడా చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో మొత్తం దాదాపు రెండు వేల ఐదు వందల ఆ అగ్ని ప్రమాదాలు జరిగితే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగుకు కేవలం మార్చి దాటే సమయానికే రెండు వేల రెండు వందల అగ్ని ప్రమాదాలు కూడా జరిగాయని చెప్పి కూడా అనధికారికంగా తెలుస్తుంది. ఓవరాల్గా చూస్తే హైదరాబాద్లో ఎండ ఎఫెక్ట్ అయితే చాలా ఎక్కువగా ఉంది. ఈ ఇదే ఎండ ఆ మేలో ఉండాల్సినటువంటి ఎండ ఇప్పుడే ఉంటుంది. ఇంత ఎండ ఎఫెక్ట్కి రోడ్డు మీదకి రావడానికి హైదరాబాద్ నగర ప్రజలు భయపడుతున్నారు. కెమెరా పర్సన్ నాగరాజ్తో సతీష్, ఎన్టీ.